మన రాష్ట్ర వర్షాకాల అసెంబ్లీ సమావేశానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన అసెంబ్లీలో అత్యంత ముఖ్యమైన అంశం GST 2.0, ప్రజల ప్రయోజనానికి కొత్త ఆర్థిక సంస్కరణలు. ఆర్థిక మంత్రి గారు GST.
సభాపతి గారు, ఆర్థిక బలం దేశానికి ఆత్మబలం లాంటిదని మన దేశ ప్రధానమంత్రి గారు చెప్పారు అధ్యక్ష. GST 2.0 reforms ద్వారా మా సాధారణ విద్యా పరికరాలు, రైతు యంత్రాలపై పూర్తి.
వ్యవసాయ శాఖ మంత్రి గారు GST గురించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అధ్యక్ష, రైతు మన సమాజానికి మూల స్తంభం అధ్యక్ష. GST 2.0 వల్ల ట్రాక్టర్లు, ఎరువులు, నీటి పంపులు తక్కువ ధరలో లభిస్తున్నాయి అధ్యక్ష. రైతు చేతుల్లో సంపద ఉంటే దేశం సుసంపన్నంగా ఉంటుంది అధ్యక్ష.
సభ్యురాలు సింధూరి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సభాపతి గారు, సమాజంలో మహిళ బలంగా ఉంటే దేశం అభివృద్ధి చెందుతుంది. GST 2.0 వల్ల గృహిణులపై ఆర్థిక భారాన్ని తగ్గించారు అధ్యక్ష. కుకింగ్ గ్యాస్, మిక్సీలు, ఫ్యాన్లు, ఫ్రిడ్జ్ ఇవన్నీ ఇప్పుడు తక్కువ పన్నుతో అందుబాటులో ఉన్నాయి అధ్యక్ష. పన్ను తగ్గితే కుటుంబం నవ్వుతుంది అధ్యక్ష. నవ్వే కుటుంబ దేశానికి బలం అధ్యక్ష. GST 2.0 అనేది మహిళలకు ఒక వరం లాంటిది అధ్యక్ష.
విజయనగరం యువ ఎమ్మెల్యే భవితని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సభాపతి గారు, GST అనేది నిరుపేద విద్యార్థుల కోసం. ఇది నిజంగా ఆశాజనకమైన సంస్కరణ అధ్యక్ష. ల్యాప్టాప్లు, పుస్తకాలు, ఆన్లైన్ విద్యా ఉపకరణాలపై GST తగ్గింది అధ్యక్ష. ఇది డిజిటల్ ఇండియాకు బలాన్ని ఇస్తుంది అధ్యక్ష. విద్యలో పెట్టుబడి పెడితే భవిష్యత్తు దేశం అభివృద్ధి చెందుతుంది అధ్యక్ష.
ప్రతిపక్ష నాయకురాలు అనూహ్యని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సభాపతి గారు, మేము ఈ సంస్కరణలను స్వాగతిస్తున్నాం అధ్యక్ష. కానీ రాష్ట్ర ఆదాయం తగ్గే ప్రమాదం ఉంది అధ్యక్ష. ప్రభుత్వము ప్రజలలో అవగాహన పుట్టించే కార్యక్రమాలను నిర్వహించాలి అధ్యక్ష. పన్ను తగ్గింపు ప్రయోజనం ప్రతి కుటుంబానికి చేరుకోవాలి అధ్యక్ష. ప్రతి సంస్కరణ ప్రజల చెంత చేరినప్పుడు అది విజయం సాధిస్తుంది అధ్యక్ష.
ముఖ్యమంత్రిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఒకే దేశం, ఒకే పన్ను, ఒకే రాష్ట్రం ఆ నినాదంతో మన దేశ GSTని మన దేశ ప్రధానమంత్రి గారు తీసుకురావడం జరిగింది అధ్యక్ష. చట్టసభలు అనేవి పవిత్రమైన దేవాలయాలు. అసెంబ్లీలో చేసే ప్రతి నిర్ణయం ప్రజాహితం కోసం చేయాలి. మనం నమ్ముకున్న ప్రజలకు న్యాయం చేయవలసిన బాధ్యత చట్టసభల్లో మనందరి మీద ఉన్నది అధ్యక్ష. ప్రతిపక్ష సూచనలు చాలా విలువైనవి. ప్రభుత్వం GST 2.0 వారోత్సవం ప్రారంభిస్తుంది. ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో ప్రజలకు క్రొత్త పన్ను విధానం వివరించబడుతుంది అధ్యక్ష.
GST 2.0 సంస్కరణ వల్ల దసరా మరియు దీపావళి బహుమతిగా దేశ ప్రజలకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. Super GST, super saving, build strong India ఆ నినాదంతో జిఎస్టిని ఆ నినాదంతో మన సామాన్య ప్రజలు లబ్ధి పొందుతారు అధ్యక్ష. ఈ కొత్త పన్ను విధానం వలన మన రాష్ట్రం 2047 నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్లో 15% అభివృద్ధి రేటును సాధిస్తుంది అధ్యక్ష. మన రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 22 నుండి అక్టోబర్ 20 వరకు GST వల్ల ఏ విధంగా ప్రజలు లబ్ధి పొందుతారో తెలియజేయడం జరుగుతుంది అధ్యక్ష. GST తగ్గింపు వల్ల వ్యవసాయం, పాల ఉత్పత్తులు, పరిశ్రమ రంగాలు వేగంగా అభివృద్ధి చెందుతాయి అధ్యక్ష. పారదర్శక పాలనే ప్రజల నమ్మకం పొందే దారి. ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనమే మా ప్రథమ కర్తవ్యం అధ్యక్ష.
ముగిసింది. GST 2.0 సంస్కరణకు మద్దతు తీర్మానాన్ని సభ ఆమోదిస్తుందా?
అవును.
తీర్మానం ఆమోదించబడింది. ఈ సభను ధన్యవాదాలతో ముగిస్తున్నాను.